Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మనకి ఎంత డబ్బులు వచ్చినా చేతిలో నిలబడవు. అవి మన దగ్గర ఉన్న డబ్బులు వచ్చింది వచ్చినట్టు ఎంత వచ్చినా సరే మనం వేస్ట్ ఖర్చులు చేయకపోయినా వేస్ట్గా అయిపోతాయి కదండి. అలాంటప్పుడు ఏం చేయాలనేది వీడియోలో అనేది నేను చేశానండి. ఏమీ లేదు, సింపుల్ పరిహారం అండి. మీకు నచ్చితే వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఏంటంటే మీరు వీడియోనైతే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. మీరు వీడియోకి ఒక్క లైక్ కానీ ఇస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, అలాగే ఇంకొక వీడియో చేయడానికి కూడా ముందుకి వెళ్ళడానికి ఉపయోగపడుతుందండి. నాకైతే ఈ పరిహారం అయితే నాకు యూస్ఫుల్ అయ్యిందండి. ఏంటంటే మన ఇంట్లో ఎంత డబ్బులు వచ్చినా నిలబడవు కదండి. మనం కష్టపడతాం, సంపాదిస్తాం, కానీ డబ్బులు అనేవి నిలబడవు. ఏంటంటే ఏదో ఒక వృధా ఖర్చులు అవుతూనే ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏంటంటే ఇలాగా ఒక లక్షవారం కానీ శుక్రవారం కానీ ఇలాగా మనము లక్ష్మీ అమ్మవారి దగ్గర ఏంటంటే ఒక ఆవు నేతితో కానీ లేదంటే నువ్వుల నూనెతో కానీ ఇలాగ దీపం అనేది పెట్టుకోవాలండి. దీపం అనేది పెట్టుకున్న తర్వాత అసలు లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులు అలాగే పసుపు కొమ్ములు అన్నీ ఇష్టం కదండి. మనము అవి పెట్టి పూజిస్తే మనకి మంచిది, లక్ష్మీ అమ్మవారికి కూడా చాలా ఇష్టము. అలాగే మనం ఏంటంటే మన బీరువాలోని ఎంత ఒక్కొక్కసారి ఎంత ఖర్చు పెట్టకూడదు అనుకున్న డబ్బులు అనేవి ఉండవండి. కష్టపడతాం కానీ డబ్బులు అనేవి ఉండవు. దానికి ఏం చేయాలంటే చెప్పాను కదా, ఒక ఇత్తడి కుందు కానీ లేదంటే వెండి కుందు కానీ ఇలా తీసుకొని ఏంటంటే మనము దీపం పెట్టుకుంటాం కదా, ఆవు నేతితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ ఇలా దీపం అనేది పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఏంటంటే పసుపు కొమ్ము ఉంటుంది కదండి, పసుపు కొమ్ముని తెచ్చుకొని లక్ష్మీ అమ్మవారి దగ్గర శుక్రవారం కానీ లేదా మంగళవారం కానీ లేదా లక్షవారం కానీ ఇలాగా ఒక పసుపు కొమ్ము అనేది మనము దీపం అనేది పెట్టిన తర్వాత ఒక పసుపు కొమ్మును అనేది పెట్టి అలాగే లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టి అది ఒక రోజంతా ఉంచాలండి. ఉంచిన తర్వాత మరుసటి రోజు మనం డబ్బులు దాచుకుంటాం కదా, ఆ డబ్బులు దాచుకునే బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే మనకి కష్టపడతాం కానీ చెప్పాను కదా, ఎంత డబ్బులు వచ్చినా ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలా ఖర్చు అవ్వకుండా ఉండాలంటే లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ పరిహారం చేసుకోండి. నేనైతే ఈ పరిహారం అనేది పాటించాను. అలాగే ఏంటంటే మనకి లక్షలు లక్షలు వచ్చేయాల్సిన అవసరం లేదండి. ఏంటంటే మనకున్నంతలో మనము జాగ్రత్త చేసుకుంటే చాలండి. అంటే జాగ్రత్త అంటే లక్షలు సంపాదించాల్సిన లేదండి, కానీ ఒకరి దగ్గర చేయి చాపకుండా ఉండాలంటే మనము డబ్బులు అనేది వేస్ట్ ఖర్చు ఎంత చేయకూడదు అనుకున్నా, ఎంత డబ్బులు అనేది మనం ఎంత జాగ్రత్త చేసినా ఒక్కొక్కసారి ఏంటంటే ఉండవు. ఎంత జాగ్రత్త చేసినా అలాంటప్పుడు ఈ పరిహారం అనేది చేసుకుంటే చాలా మంచిదండి. అది కూడా కాకుండా ఎంతో లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు కొమ్మ అండి. ఈ పసుపు కొమ్మ ఏంటంటే మంచిది తీసుకోవాలి. మంచి పసుపు కొమ్మ అనేది తీసుకొని ఇలాగ శుక్రవారం మీరు ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితో దీపం పెట్టుకుంటే ఇంకా మంచిదండి. మంచిగా తల్లికి పువ్వులు పెట్టి అలాగే పసుపు కొమ్మ అనేది పెట్టి ఆ పసుపు కొమ్మని మరుసటి రోజు బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే మన బీరువాలో ఎవరెవరి చేతిలో మారుతాయి డబ్బులు అయితే, అలాగ మారినప్పుడు ఏంటంటే ఆ డబ్బులు మనం ఎంత జాగ్రత్త చేసుకున్నా ఒక్కొక్క నెల అనేది చాలా ఇబ్బంది పడిపోతాం. అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ పరిహారం అనేది చెయ్యండి. నేనైతే చేశాను. అలాగని మనకి డబ్బులు ఎంతో ఉండిపోతున్నాయని కాదు, మనకు వచ్చిన జీతమే మనం జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని ఒకరి దగ్గర చేయి చాపకుండా ఉంటే అదే చాలు కదండి. అందుకోసమని చెప్తున్నాను, ఈ పరిహారం అయితే చేసుకోండి. మీకు ఉపయోగకరం అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఏంటంటే శుక్రవారం ఇలాగ పసుపు కొమ్మ అనేది పెట్టి దీపం అనేది పెట్టుకొని హారతి అనేది ఇచ్చి మనము ధూపం అనేది వేసుకొని, శుక్రవారం చేస్తే శనివారం అండి, శనివారం తీసి ఈ పసుపు కొమ్మ అనేది మన బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదండి. అలాగే మన ఇంటికి కూడా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్గా ఉంటాము. ఇక్కడ చూసారు కదా, హారతి అనేది ఇచ్చి ఇది మనము శనివారం లక్షవారం చేసిన శనివారం తీయండి. ఒకవేళ మంగళవారం చేస్తే బుధవారం తీసి అది బీరువాలో పసుపు కొమ్మును అనేది పెట్టుకోండి. ఎవరు ఏంటంటే బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకెక్కడైనా పెడితే మనము వీలు కానప్పుడు ముడుతూ ఉంటాం కదా, అలా కాకుండా బీరువాలో డబ్బులు పెడతాం కదా, ఆ డబ్బాలో ఈ పసుపు కొమ్మును అనేది పెట్టుకోండి, చాలా మంచిది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఏంటంటే ఇది చిన్న చిన్న టిప్ అయినా చిన్న పరిహారం అయినా మీకు యూస్ఫుల్ అవుతుందని నేనైతే ఈ వీడియో పెడుతున్నానండి. మీకు కానీ యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ చూసారు కదా, నేను హారతి అనేది ఇచ్చిన తర్వాత ధూపం అనేది వేసుకోవాలండి. లక్ష్మీ అమ్మవారికి ధూపం ఇచ్చి పసుపు కొమ్మకు కూడా ధూపం అనేది ఇచ్చి ఇల్లంతా ధూపం అనేది వేసుకుంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్గా ఉంటుంది. నేనైతే ఇలా చేసుకున్నాను. నాకైతే ఈ పరిహారం నేనైతే పరిహారం చేసుకున్నానండి. నేనైతే ఈ పరిహారం అయితే నాకైతే ఉపయోగపడిందండి, మీకు కూడా ఉపయోగపడుతుందని నేనైతే ఈ వీడియో పెట్టానండి. ఒకవేళ మీరు ఎలా చేసుకొని మీకు కానీ యూస్ఫుల్ అయ్యింది, ఈ పరిహారం అనేది ఉపయోగపడింది అంటే నాకు కంపల్సరీగా కామెంట్ చేయండి. చూసారు కదా, ఇంకా ధూపం అనేది మనము లక్ష్మీ అమ్మవారికి అలాగే మనం పెట్టిన పసుపు కొమ్ముకి ఇలా ధూపం అనేది ఇచ్చేసి ఆ తర్వాత చెప్పాను కదా, పసుపు కొమ్మ అనేది మనం ఏ రోజు చేస్తే శుక్రవారం చేస్తే శనివారం అని, లక్షవారం చేసిన శనివారం లేదా మంగళవారం చేస్తే బుధవారం ఈ పసుపు కొమ్మను అనేది మనం బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీ అమ్మవారికి కూడా పసుపు కొమ్ములు అంటే చాలా ఇష్టం కదా, అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మరింకా మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. Thanks for watching. Take care. Bye bye.